లేవీ కాండము ఇరవై మూడవ అధ్యాయము మరియు ఎహోవ మోషేకు ఎలాగూ సెలవిచ్చను నీవు ఇస్రాయేళ్ళతో ఇట్లను మీరు చాటింపవలసిన ఎహోవ నియామక కాలములు ఇవే ఈ యందు మీరు పరిశుద్ధ సంగములుగా కూడుకొనవలెను నా నియామక కాలములు ఇవి ఆరు దినములు పనిచేయవలను వారము వారము ఏడవ దినము విశ్రాంతి దినము అది పరిశుద్ధ సంగపు దినము అందులో మీరు ఏ పని అయినను చేయకూడదు మీ సమస్త నివాసములు ఎందు అది ఎహోవా నియమించిన విశ్రాంతి దినము ఇవి ఎహోవా నియామక కాలములు నియమించిన కాలములను బట్టి మీరు చాటింపవలసిన పరిశుద్ధ సంగపు దినములు ఇవి మొదటి నెల పద్నాలుగవ దినమును సాయంకాలం అందు పస్కా పండుగ జరుగును ఆ నెల పదునైదవ దినమున యహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగును ఏడు దినములు మీరు పొంగని వాటినే తినవలను మొదటి దినమున మీరు పరిశుద్ధ సంగముగా కూడవలను అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు ఏడు దినములు మీరు యహోవాకు హోమార్పణము చేయవలను ఏడవ దినమున పరిశుద్ధ సంగముగా కూడవలను అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదని వారితో చెప్పుము మరియు యహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చను నీవు ఇస్రాయేల్తో ఇట్లను నేను మీకు ఇచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యద్దకు తేవలెను యుహోవా మిమ్మల్ని అంగీకరించినట్లు అతడు యుహోవ సన్నిధిని ఆ పనను అల్లాడింపవలెను విశ్రాంతి దినమునకు మరుదినమున యాజకుడు దాన్ని అల్లాడింపవలను మీరు ఆ పనను అర్పించు దినమున నిర్దోషమైన ఏడాది పొట్టేలును యుహోవాకు దహనబలిగా అర్పింపవలను దాని నైవేద్యము నూనెతో కలిపిన రెండు పదవ వంతుల గోధుమ పిండి అది యహోవాకు ఇంపైన సువాసన గల హోమము దాని పానార్పమును ముప్పావు ద్రాక్షారసము మీరు మీ దేవునికి అర్పణము తెచ్చు వరకు ఆ దినమెల్లా మీరు రొట్టె ఏమీయు పేలాలేమి పచ్చని వెన్నులేమి తినకూడదు ఇది మీ తరతరములకు మీ నివాస స్థలములన్నిటిలో నిత్యమైన కట్టడ మీరు విశ్రాంతి దినమునకు మరునాడు మొదలుకొని అనగా అల్లాడించు పన్నను మీరు తెచ్చిన దినము మొదలుకొని ఏడు వారములు లెక్కింపవలను లెక్కకు తక్కువ కాకుండా ఏడు వారములు ఉండవలను ఏడవ విశ్రాంతి దినపు మరుదినము వరకు మీరు యాభై దినములు లెక్కించి ఎహోవాకు కొత్త ఫలముతో నైవేద్యము అర్పింపవలను మీరు మీ నివాసములలో నుండి తూములో రెండేసి పదో వంతుల పిండి గల రెండు రొట్టెలను అల్లాడించు అర్పణముగా తేవలెను వాటిని గోధుమ పిండితో చేసి పులియబెట్టి కాల్చవలను అవి ఎహోవాకు ప్రథమ పలముల అర్పణము మరియు మీరు ఆ రొట్టెలతో నిర్దోషమైన ఏడు ఏడాది మగ గొర్రె పిల్లలను ఒక కోడెదూడను రెండు పెద్ద పొట్టేళ్లను అర్పింపవలను అవి వారి నైవేద్యములతోనూ వారి పానార్పములతోనూ దహన బలి అయిన యహోవాకు ఇంపైన సువాసన గల హోమమగును అప్పుడు మీరు మేకలలో ఒక పోతును పాప పరిహారార్థ బలిగా అర్పించి రెండు ఏడాది గొర్రె పిల్లలను సమాధాన బలిగా అర్పింపవలను యాజకుడు ప్రథమ ఫలముల రొట్టెలతో వాటిని ఆ రెండు పొట్టేళ్లను ఎహోవా సన్నిధిని అల్లాడింపవలెను అవి యహోవాకు ప్రతిష్ఠింపబడినవై యాజకుని వగును ఆనాడే మీరు పరిశుద్ధ సంగముగా కూడవలను చాటింపవలను అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు ఇది మీ సమస్త నివాసములలో మీ తరములకు నిత్యమైన కట్టడ మీరు మీ పంట చేను కోయినప్పుడు మీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు నీ కోతలో రాలిన పరిగెను ఏరుకొనకూడదు బీదలకును పరదేశంలోనూ వాటిని విడిచిపెట్టవలను నేను మీ దేవుణ్ణైన యహోవాను మరియు యహోవ మోషకు ఇలాగ సెలవిచ్చెను నీవు ఇస్రాయేల్తో ఇట్లనము ఏడవ నెలలో మొదటి దినము మీకు విశ్రాంతి దినము అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని వినినప్పుడు మీరు పరిశుద్ధ సంగముగా కూడవలను అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయటమని యహోవాకు హోమము చేయవలను మరియు యహోవా మోషకు ఎలాగూ సెలవిచ్చును ఈ ఏడవ నెల పదవ దినము పాపము నిమిత్తమైన పాయిశ్చిత్తార్థ ప్రాయచితార్థ దినము అందులో మీరు పరిశుద్ధ సంగముగా కూడవలను మిమ్మును మీరు దుఃఖపరుచుకొని యహోవాకు హోమము చేయవలను ఆ దినమున మీరు ఏ పనియు చేయకూడదు మీ దేవుడైన యహోవా సన్నిధిని మీరు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసిన చేసుకొనుటకాయ అది ప్రాయశ్చిత్తార్థ దినము ఆ దినమున తన్ను తను తాను దుఃఖపరుచుకొనని ప్రతివాడు తన ప్రజల్లో నుండి కొట్టివేయబడును ఆ దినమున ఏ పని అయినను చేయు ప్రతి వాణిని వాని ఉండకుండా నాశనము చేసేదను అందులో మీరు ఏ పనియూ చేయకూడదు అది మీ సమస్త నివాసములలో మీ తరతరములకు నిత్యమైన కట్టడ అది మీకు మహా విశ్రాంతి దినము మిమ్మును మీరు దుఃఖపరుచుకొనవలెను ఆ నెల తొమ్మిదవ నాటి సాయంకాలము మొదలుకొని మరుసటి సాయంకాలము వరకు మీరు విశ్రాంతి దినముగా ఆచరింపవలను మరియు యహోవ మోషేకు ఎలాగో సెలవిచ్చను నీవు ఇస్రాయేల్తో ఇట్లను ఈ ఏడవ నెల పదునైదవ దినము మొదలుకొని ఏడు దినముల వరకు యహోవాకు పర్ణశాలల పండుగను జరపవలను వాటిలో మొదటి దినమున మీరు పరిశుద్ధ సంగముగా కూడవలెను అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు ఏడు దినములు మీరు యహోవాకు హోమము చేయవలెను ఎనిమిదవ దినమున మీరు పరిశుద్ధ సంగముగా కూడి యహోవాకు హోమార్పణము చేయవలెను అది మీకు వ్రత దినముగా ఉండును అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు యహోవా నియమించిన విశ్రాంతి దినములు కాకయు మీరు దానములిచ్చు కాకయు మీ మృక్కుబడి దినములు కాకయు మీరు యహోవాకు స్వేచ్ఛార్పణములిచ్చు దినములుగాకయుహోవాకు హోమ ద్రవ్యమునేమి దహనబలి ద్రవ్యమునేమి నైవేద్యములనేమి బలినేమి పానీయార్పణములేమి అర్పించుటకై పరిశుద్ధ సంగపు దినములుగా మీరు చాటింపవలసిన యహోవ నియామక కాలములు ఇవి ఏ అర్పణ దినమున ఆ అర్పణమును తీసుకొని రావలను అయితే ఏడవ నెల పదనైదవ దినమున మీరు భూమి పంటను కూర్చుకొనగా ఏడు దినములు యహోవాకు పండుగ ఆచరింవలను మొదటి దినము విశ్రాంతి దినము ఎనిమిదవ దినము విశ్రాంతి దినము మొదటి దినమున మీరు దెబ్బ పండ్లను ఈత మట్టలను గొంజి చెట్ల కొమ్మలను కాలువల యొద్ద నుండి నిరవంజి చెట్లను పట్టుకొని ఏడు దినములు మీ దేవుడైన యహోవా సన్నిధిని ఉత్సహించు చుండవలను అట్లు మీరు ఏటేటా ఏడు దినములు యహోవాకు పండుగగా ఆచరింపవలను ఇది మీ తెరతరములలో నిత్యమైన కట్టడ ఏడవ నెలలో దాన్ని ఆచరింపవలెను నేను ఐగుప్తు దేశంలో నుండి ఇస్రాయేళ్లను రప్పించినప్పుడు వానిని పర్ణశాలలో నివసింపజేస్తని మీ జనులు ఎరుగునట్లు ఏడు దినములు మీరు పర్ణశాలలో నివసింపవలెను ఇస్రాయల్లో పుట్టిన వారందరూ పర్ణశాలలో నివసింపవలను నేను మీ దేవుడినైన యహోవాను అట్లు మోషే ఇస్రాయళ్ళకు యహోవా నియామక కాలములను తెలియచెప్పెను ఆమెన్